అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి గీతం హిందీ పాట చాంద్ సిఫారిష్ తాలూకా స్వర విశ్లేషణ రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికీ Pallavi అనుపల్లవి ఫస్ట్ Pallavi అంతా అయిపోయింది. ఇంకా జస్ట్ రెండో సంగీతం మొదలవుతుందనగా Pallavi ఒక లైన్ పాడతారు కదా, అక్కడ ఒక సంగతి ఉందన్నమాట. ఈ వీడియో మొదట్లో నేను వాయించింది అదే. ఒకసారి శృతి స్కేల్ ఆ సంగతి ఏంటంటే అంతే, ఇది ఒక్కటే తేడా. నీ నుంచి రీకి జస్ట్ అలా విసురు ఫస్ట్ భాగంలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే చూడండి, లేకపోతే అర్థం కాదు. సారీ, ఓకే, అంతే. ఇక్కడి నుంచి రెండో సంగీతం. రెండో సంగీతం అంటూ విడిగా ఏమీ లేదు. థీమ్ బిట్ ఉంది కదా, థీమ్ బిట్ ఏదైతే ఉందో అదే మళ్ళీ ఇచ్చారు, అంటే ఆ విజిల్ మీద అయిందా. అయితే ఇక్కడ చిన్న మార్పు, ఈ థీమ్ బిట్ రెండుసార్లు వస్తుంది, రెండోసారి చిన్న మార్పు అని ఇచ్చారంటే ప స స గ గ రి స మ రి రి ని స రి, తర్వాత అంతా సేమే, అదొక్కటే మార్పు. సో ఈ థీమ్ బిట్ అయిపోయిన తర్వాత ఓద్ ఫస్ట్ భాగంలో చెప్పాను, అందుకే ఫస్ట్ భాగం చూడమని చెప్తున్నా, చూసి ఇక్కడికి రండి, లేదంటే చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఓద్ ప్లస్ కోరస్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఇచ్చారు. ఎలా అంటే కోరస్ I think వల్లే వల్లే అని వస్తుంది అది. గరి గరి అంతే, ఇంతే సెకండ్ మ్యూజిక్. ఆ థీమ్ బిట్ విజిల్ మీద ప్లస్ ఈ ఓద్ కోరస్ పోర్షన్ మళ్ళీ చరణం స్టార్ట్ అవుతుంది.
బాబా బాబా ప ద స ప ప ద స స ప ప ద ప ద ప ప ద ప మ మ ప గ రి గ ద ప. భలే. అనగానే చిన్న హార్మోనియం మీద బిట్, బా ఎంత స్వీట్గా ఉంటుంది అది. ని స ని ద ని ద ప. అక్కడ నీటు ఇచ్చారు, keeravaani టచ్. ఇంతకుముందు కొన్ని భాగాల్లో కొన్ని పాటల్లో నేను చెప్పాను ఈ మధ్యనే, ఒక చిన్న బిట్టు ఒక చిన్న ఫ్రేజ్తో ఒక రాగం అనేసుకోకూడదని కదా. మరి మళ్ళీ ఇక్కడ నేనే చెప్తున్నాను keeravaani టచ్. ఎందుకన్నానంటే మొత్తం పాట విన్నంత విన్న తర్వాత ఒక ఐడియా వస్తుంది, అందుకని చెప్తున్నాను. ఈ పాటలో నీటు వాడిన విధానం చూస్తే అది మైనర్ స్కేల్లో వాడినట్టుగా అనిపించదు, keeravaani రాగఛాయలు వాడినట్టుగా అనిపించింది. అందుకని ఆ చిన్న బిట్ వచ్చినా కూడా మొత్తం పాటని దృష్టిలో పెట్టుకుని keeravaani ఛాయ అని చెప్పాను. అది ఎందుకంటే వెస్ట్రన్ మ్యూజిక్లో మైనర్ స్కేల్లో కూడా నీటు వస్తుంటుంది అప్పుడప్పుడు, ఆ రావడం వేరు, ఇది వేరు, అర్థమైందా అది. సో ఎస్, సెకండ్ టైం ఏంటంటే చిన్న సంగతి వేశారు. ప ద స స ప ప ద ప ద ప ప ద ప ప మ. ఫస్ట్ టైం పాదపమ, ఇక్కడేమో పాదప పామ, పా నుంచి మా స్లైడ్. తర్వాత మమని మమని సని ద మ ద ప. ఇది రెండు లైన్ల మొత్తం సమాచారం. మళ్ళీ ప్లే చేస్తాను. సారీ, చెప్పాలంటే చరణం ఈ రెండు లైన్లే, చిన్న చరణం, బుల్లి చరణం, ఎంత క్యూట్గా ఉంది చూడండి. మళ్ళీ అనుపల్లవి దీనికి జాయిన్ అయిపోతుంది, ఓకేనా? బట్ మళ్ళీ ప్లే చేస్తాను, నాకు ఎందుకు తృప్తి లేదు. భలే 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 భలే.
ఇక్కడి నుంచి అనుపల్లవి కొనసాగుతుంది. చిన్న సంగతి the the సరి సరి నీ నీటు నీటు మీద ల్యాండ్ అవుతుంది. ఫ న ఫ నా అంటారు. అది అయిపోయిందా? ఇప్పుడు మధ్య Pallavi. ఈ మధ్య పల్లవిలో రెండు సంగతులు ఉన్నాయి, చూద్దామా? ప ద ప ప స ప ప ద ని ద ప మ మ ని. అది సంగతి. ఇంకోటి ఏంటంటే షర్మోహయ అని పాడతారు రెండో లైన్. అక్కడ ఫస్ట్ టైం పాడినప్పుడు నీకు వెళ్తారు, మా నుంచి నీకు. ఇక్కడ మార్చారు, అదొక సంగతి. సో కిందకు వచ్చారు, మా నుంచి నీకు వెళ్లకుండా మా నుంచి రీకి స్లైడ్ చేశారు. సో ఈ రెండు మధ్య పల్లవిలో సంగతులు. దీని తర్వాత మూడో సంగీతం పర్కషన్ సౌండ్స్తో మొదలవుతుంది, చాలా చక్కగా ఇచ్చారు. దీని తర్వాత సంతూర్. సంతూర్ అనే వాద్యాన్ని ఎంత అందంగా వాడారో ఎన్నో పాటల తర్వాత మళ్ళీ ఇలాంటి ఒక బిట్, ఒక వాయిద్యానికి ప్రాముఖ్యత ఇవ్వడం, ఇంపార్టెన్స్ ఇవ్వడం అంటే ఇలాంటి పాటల ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ప స గ గ మ గ ప ప మ గ రి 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 రి. అంటే ఆ సంతూర్ వాయించే విధానాన్ని చాలా చక్కగా ఉపయోగించే వీలు ఉన్నటువంటి బిట్ అనమాట ఇది. దాని తర్వాత ద స గ గ మ గ ప ప మ గ రి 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 రి. ఏ తర్వాత దీని నెక్స్ట్ ఏమైందంటే హార్మోనియం మీద ఒక గ్లిజాండో ఇచ్చారు. గ్లిజాండో అంటే మీకు చాలాసార్లు ఎన్నో వీడియోస్లో చెప్పడం జరిగింది. ఒక స్కేల్లో నోట్స్ని చాలా ఫాస్ట్గా ఇక్కడి నుంచి పైకి కానీ పైనుంచి కిందకి కానీ అట్లా ఇక్కడ ఏంటంటే సా నుంచి తీసుకుని ఒక ఆల్మోస్ట్ టూ ఆక్టేవ్స్ పైనే నేను చాలా నెమ్మదిగా వాయించాను, చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఇంకా అతివేగంగా అలా పైనుంచి కిందకి వెళ్ళిపోతే నేను చూపించినటువంటి స్పాన్ అది గ్లిజాండో అది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ సంతూర్ మీద బిట్ కొనసాగుతుంది. ఎలా అంటే ప స గ ప ప ప మ ప ద ని ద ప మ మ ని రి మ మ మ గ మ ప ద ప మ గ గ ద స గ గ గ గ మ ప మ గ రి ని బ బ బ బ. మళ్ళీ ఆ సంతూర్ స్టైల్ ప్లేయింగ్ నీ టూ మీద ల్యాండ్ అవుతుంది అనమాట. మళ్ళీ షౌట్స్ వస్తాయి వెనక, షౌట్స్ వచ్చి మళ్ళీ ఆ హార్మోనియం గ్లిస్ గ్లిజాండో ఇక్కడ నుంచి అలా కింద దాకా. ఏ ఇప్పుడు మళ్ళీ ఈ బిట్ వస్తుంది. ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను, ఈ వీడియో చివరిలో మొత్తం అంతా వాయిస్తాను, ఇవాళ నేర్పిందంతా కూడా అంతే. దీని తర్వాత ఏం చేశారంటే రెండో చరణానికి జస్ట్ వెళ్లే ముందు సుభానల్లా అనే ఫ్రేజ్ ఉంది, అది మళ్ళీ ఇచ్చారు. అక్కడ మళ్ళీ ఒక చిన్న సంగతి పాడారు కైలాష్ ఖేర్ గారు. ఇదంతా ఓకే. దీని తర్వాత రెండోసారి పాడినప్పుడు సగరి స అన్నారు, సుభానల్లా. ఇది ఒక చిన్న తేడా. ఏ ఇకపోతే రెండో చరణంలో కూడా సంగతులు ఉన్నాయి, అవి చెప్పేస్తే ఇంకా లాస్ట్కి వెళ్ళిపోవచ్చు పాట ఆఖరి పోర్షన్కి. రెండో చరణం, ఈ రెండోసారి పాడినప్పుడు సంగతి పద స ని స ప నీ టు, అదే పద స ని స ప ప ద ప ద ప ప ని ద ప మ నీ వన్ వెంటనే ఇందాక నీ టూ వచ్చిందా, ఇప్పుడు నీ వన్ ప నీ ద ప మ, ఇది సంగతి. ఇంకో సంగతి ఏంటంటే మమ ని ని స ని ద ప మ ద ప ద మ ప ఆహా ఆహా మ మ ని ని స ని ద ప మ ద ప ద మ ప. సారీ, ఇది చెప్పాలంటే ఒకటే లైన్లో మూడు సంగతులు అనమాట. చూడండి, వారే వా వారే వా వారే వా. ఏ దీని తర్వాత అనుపల్లవి జాయిన్ అవుతుంది కదా, అట్లా ఇచ్చారు అనుపల్లవి. మామూలుగా పా నుంచి నీకు వెళ్తుంది, ఇక్కడ ఏం చేశారంటే నీ నుంచి మాకి స్లైడ్ చేసి మళ్ళీ నీ సారి. ఏ ఇక ఆఖరి పల్లవికి వచ్చేసినప్పుడు ఇక్కడ కూడా ఒక సంగతి ఉంది. షాన్ గారికి సంగతులు వేయడం చాలా ఇష్టం అనుకుంటా. మామూలుగా మనం హరిహరన్ గారి పాటల్లో చూస్తాం ఇన్ని సంగతులు, బట్ షాన్ గారి పాటలు మనం హిందీ పాటలు చాలా తక్కువ చేశాను నేను. సో షాన్ గారి పాటలు అసలు ఇదే ఫస్ట్ టైం చేయటం. I think ఆయనకి గాయకుడిగా ఏ గాయకుడికైనా ఇష్టం ఉంటుంది, బట్ ఆయన చాలా చక్కటి సంగతులు వేశారని నాకు అనిపించింది ఈ పాటలో. ఇది ఆఖరి పల్లవిలో సంగతి అంతే. ఇక లాస్ట్లో ఏమైందంటే ఫనా ఫనా అనేది జనరల్గా రిసని అని ఆపుతారు కదా, పాట ఎండింగ్లో ఏం చేశారంటే అని ఆపేస్తారు. The the స స ని ద రి ని టు. మామూలుగా రిసని వస్తుంది, ఇక్కడ నిసరి, సారీ రిసని వస్తుంది, ఇక్కడ నిసరి ఇచ్చారు. ఆ రీ మీద సస్టైన్ చేసి అలా వదిలేస్తారు. ఇక ఎండింగ్లో కోడా ఏంటంటే మళ్ళీ ఆ theme bit ఉంది కదా, అది వస్తుందన్నమాట. అంతే. ఎస్, సో ఈ పాట రెండు భాగాల్లోనే పూర్తయింది, చాలా సంతోషంగా ఉంది.
అయితే పాట చివరికి వెళ్తాం ఇప్పుడు మనం, చివరిలో మొత్తం అంతా వాయిస్తాను వాళ్ళు నేర్చుకున్నంతా కూడా. దానికన్నా ముందు కొన్ని విషయాలు అనుకోవడం ఆనవాయితీ. జస్ట్ రెండే రెండు నిమిషాలు ఇవి చెప్పేసి అప్పుడు ఈ పాట వాళ్ళు నేర్చుకున్నంత వాయించి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఎప్పుడైనా ఇలా అప్పుడప్పుడు హిందీ పాట మరీ ఎక్కువగా విన్నపాలు వస్తాయి. అది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేయండి. తర్వాత తదుపరి ఇన్స్ట్రక్షన్స్ మీ స్క్రీన్ మీద కనబడితే అవన్నీ మీరు పూర్తి చేసుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్ పొందుతారు. అప్పుడు మీకు మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని ఒక సెక్షన్ ఉంటుంది. అందులో ఉన్న వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి. మామూలుగా అయితే అందరికీ కనపడతాయి, బట్ మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి ఆ వీడియోస్. అందులో ఏమున్నాయంటే keyboard course ఇప్పటికే అనేక వీడియోస్ ద్వారా అప్లోడ్ చేసి పెట్టేశాము. బిగినర్స్ కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు ఆ కోర్సు ద్వారా. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికది అడ్వాన్స్ లెవెల్కి వచ్చేసింది. అంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను ఆ కోర్సు ద్వారా మీకు నేర్పడం జరుగుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అయిపోండి, ఛానల్లో మెంబర్స్ అయిపోండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, are missing a lot, మీరు కోల్పోతున్నట్టే. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. అలాగే ఈ వీడియో అంటే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. నేను ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా చెప్పొచ్చు, మొదట్లో కావచ్చు, మధ్యలో కావచ్చు, చివరిలో కావచ్చు. సో మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా వినండి, చూడండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, సరేనా? అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదని ఇప్పటికే చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కూడా సరిగా అవ్వట్లేదు. సో మరి ఇంకా పరిష్కారం ఏంటంటే మా వాళ్ళు చెప్తున్నారు డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ మరి చేసి చూడండి, అక్కడైతే అయిపోవాలి, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఓకే, తర్వాత అది ఓద్. సారీ, మళ్ళీ ప్లే చేద్దాం. ఓకే, అయిందా? తర్వాత రెండో మూడో సంగీతం. సారీ, బాబా బాబా బ్యూటిఫుల్. సో మధ్యలో హార్మోనియం గ్లిజాండోస్ ఉంటాయి, అవన్నీ చెప్పాను. షౌట్స్ ఉంటాయి. మళ్ళీ సుభానల్లాలో చిన్న తేడా. సారీ, సెకండ్ చరణంలో సంగతులు. వావ్, ఆఖరి Pallavi sangathi.
అంతే. లాస్ట్లో మనకి ఓకే. సో ఈ పాట నేను వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తరువాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏదైతే పాట మరి క్రమంలో వస్తుందో నాకు తెలియదు, మా వాళ్ళు చెప్తారు. క్రమంలో ఏ పాట వస్తే ఆ పాటతో మళ్ళీ కలుద్దాం తర్వాత వీడియోలో. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.